అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో గార్లదిన్నె మండలం మర్తాడు గ్రామం చెందిన పర్వతయ్య, మార్తి, చలపతి, మంజు, మిగతా సభ్యులందరూ కూడా వచ్చి ఈరోజు నాకు సన్మానం చేసిన నా వడ్డర కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను ఏదైతే గతంలో జిల్లా అధ్యక్షుడిగా ఏ విధంగా పనిచేశానో ఆ విధంగానే ఈరోజు కూడా రాష్ట్రం అంతా కూడా మొత్తం కూడా మన జాతి కోసం నిరంతరంగా పనిచేస్తా. మరి అన్ని జిల్లా అధ్యక్షులను కలుపుకొని మరి అనంతపురంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కొంచు వెంకటేశ్వర గారు ఈ 63 మండలాలు కూడా కమిటీలు వేసి మన వడ్డర్లకు రావాల్సిన సంక్షేమ పథకాలను కానీ, ప్రభుత్వం నుంచి పత్తి సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా కొండ క్వారీల నుంచి మన హక్కులు కానీ, ప్రధానంగా వడ్డర్ని ఎస్టీ జాబితాలో చేర్చాలనే దాని మీద కానీ, ప్రమాద బీమా కానీ అన్ని రంగాలలో కూడా ఈరోజు మన ప్రభుత్వం దృష్టి తీసుకొని పోయి వడ్డర్లకి న్యాయం జరిగేంతవరకు కూడా నిరంతరంగా పనిచేస్తాం. అదే కాకుండా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈరోజు వడ్డర్లకి మరి అన్ని రంగాలలో కూడా గుర్తింపిస్తున్నది. మొన్న చూసాం, మొట్టమొదటిగా జనవరి 13, 14, 15 అంటానే సంక్రాంతి, భోగి, కనుమ అనేది గుర్తుకొస్తుంది. దానికి ముందుగానే అడ్వాన్స్గా ఒక పెద్ద పండగ మాత్య వడ్డీ ఓబన్న జయంతిని ప్రభుత్వం జరపటం చాలా వడ్డర్లకి అది ఒక శుభదినం. ఎందుకంటే సంక్రాంతి ముందుగానే వడ్డీ ఓబన్న పండగ వస్తున్నది. అది ఈరోజు ప్రభుత్వం మనకు గుర్తించి వడ్డీ ఓబన్న అనే వ్యక్తి స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి, వడ్డీ ముద్దుబిడ్డ వడ్డీ ఓబన్న. అందుకని ఈరోజు మీరందరూ కూడా నాకు వచ్చి ఇక్కడికి ఇంత దూరం సన్మానం చేసిన మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఎందుకంటే మీకు అంతా తెలుసు, నేను 20 ఏళ్ళ నుంచి సంఘం కోసం పనిచేస్తున్నా. మీరు కూడా అనేక దఫాలుగా అన్ని మీటింగ్లో కూడా పాలు పంచుకొని ఎన్నో మీటింగ్లు కూడా సక్సెస్ చేశారు. నా వంతు కూడా ప్రభుత్వం నుంచి మీ ఒక ఊరికి కూడా లోన్లు కానీ సమస్యలు వచ్చినా కూడా మీకు అందుగడుగా ఉండి పనిచేసినా నేను మీకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఈరోజు కుంచు వెంకటేష్ అనే వ్యక్తి కూడా జిల్లా అధ్యక్షుడు కూడా మీకు అందుగడుగా ఉంటాడు. మీ సమస్యల్ని సాల్వ్ చేస్తూ ముందుకు పోతాడని తెలియజేస్తూ ఈ సంఘం మంచి అభివృద్ధిలోకి దూసుకెళ్తుంది. మరి నేను కూడా అన్ని జిల్లా అధ్యక్షులతో కూడా మరి అనుసంధానంగా పనిచేస్తూ ముందుకు పోతామని కూడా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీడియా అనేది ఈరోజు మేము ఈ స్థాయిలో ఎదుగుతాం, దానికి మీడియా కూడా అని కూడా తెలియజేస్తూ మరి యొక్క సూర్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.